ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భాగవతరత్నాకరం ప్రథమ స్కందము. యథా హ్యవహితో వహ్నిర్ దారుస్వేకః స్వయోనిషు నానేవ భాతి విశ్వాత్మ భూతేషు చ తథా పుమాన్. అగ్ని ఒకటే అయినను వేరువేరు కట్టెల వలన వేరువేరుగా అగపడినట్లు అందరి యొక్క ఆత్మస్వరూపుడగు భగవంతుడు ఒక్కడే అయినను ప్రాణుల యొక్క అనేకత్వమునే అనేకముగా తోచుచున్నారు. భగవంతుడు ఒక్కడే అయినను ప్రాణుల యొక్క అనేకత్వమునే అనేకముగా తోచుచున్నారు. మరి మనకిక్కడ ఒక్కడే భగవంతుడు అని మనకు అనేక రకాలుగా చెప్తూ ఉంటారు. అందరూ అన్ని మతాలలో అన్ని గ్రంథాలలో భగవంతుడు ఒక్కడే అని చెప్తూ ఉంటారు. ఆ ఒక్కడు కూడా సర్వవ్యాపకమైన స్వరూపము, అంతకన్నా వేరే ఇంకొక వస్తువు లేనే లేదు అని మనకి ఎన్నో రకాలుగా పెద్దలు మహాత్ములు వాళ్ళ అనుభవాన్ని వ్యక్తపరుచుతూ ఉంటారు. ఇంకా ఇటువంటి సద్గ్రంథాలు ఏవైతే ఉన్నాయో ఆ గ్రంథాలలో కూడా వాళ్ళు వాళ్ళ అనుభవాన్ని నిగూఢంగా ఉండ పరమాత్మని ఇట్టి స్వరూపము ఒక్క ఒక్క దైవం తప్ప రెండవ వస్తువు లేదు అని చెప్తూ ఉన్నారు. మరి ఒక్క దైవము ఒక్కడే అయినప్పుడు మరి ఈ ప్రపంచమేంటిది, ఈ జీవరాశులేంటిది? ఈ జీవరాశులు ఒక్కొక్క జీవరాశికి ఒక్కొక్క ప్రత్యేకతతోటి ఇక్కడ ఈ ప్రపంచంలో మనకి కనపడటం ఏంటిది? వాటి యొక్క క్రియలు ఇంకా అనేక రకాలుగా ఒకదానికంటే ఒకటి అది చిత్ర విచిత్రములుగా మనకి గోచరించటం ఏమిటి? మరి ఎనభై నాలుగు లక్షల జీవరాశులు అంటూ ఉంటే ఒక్కొక్క జీవరాశికి ఒక్కొక్క ప్రత్యేకత అంటూ ఉంటూ ఉన్నది. మరి ఒక్కొక్క ప్రత్యేకత ఒకే వస్తువు పరమాత్మ అయినప్పుడు అన్నింటికీ కలిసి ఒకే వస్తువు అని ఇక్కడ మనకు తెలియజేయటం జరిగింది. ఏ విధంగా? అందరి యొక్క ఆత్మస్వరూపుడకు అంటే ప్రతి ఒక్క శరీరములో ఆత్మస్వరూపుడకు భగవంతుడు ఒక్కడే. ప్రతి శరీరములో కూడా హృదయములో ఆత్మరూపుడుగా భగవంతుడు ఒక్కడే ఉన్నాడు అని మనకు ఇక్కడ తెలియపరచటం జరిగింది. మరి అన్ని శరీరాలలో కూడా ఒకే రూపకము అనే యొక్క విధానాన్ని తెలియజేసినప్పుడు ఈ ప్రాణులు ఒక్కొక్క ఒక్కొక్క ప్రత్యేకతని సంతరించుకొని ఉంటున్నాయి అన్నమాట. ఇప్పుడు ఒక ప్రాణికి సంబంధించిన ఒక ప్రత్యేకత ఉంటుంది, ఇంకొక ప్రాణికి సంబంధించిన ప్రత్యేకత అంటూ ఉంటూ ఉంటుంది. ఇట్లా ఒక్క ప్రాణి కంటే ఒకటి, ఒక ఉపాధి కంటే ఒక ఉపాధి, దాని ప్రత్యేకత, దాని కర్మ కానీ, దాని రూపకం కానీ, దాని పేరు కానీ, ఈ మూడు ఒకదానికంటే ఒకటి ప్రత్యేకతలు అనేది మనకి ఈ ప్రపంచంలో గోచరించుతూ ఉంటాయి, కనపడుతూ ఉంటాయి అన్నమాట. అయితే ఈ ప్రాణుల ఎడల ఆంతరంగికంగా ఉండ యొక్క స్వరూపము ఆత్మస్వరూపము ఒక్కడే భగవంతుడు అని మనకిక్కడ ఈ భాగవత రత్నాకరం ద్వారా మనకు తెలియపరచడం జరుగుతూ ఉన్నది. ఏ విధంగా ఒక్కడే, మరి ఎట్లా ఒక్కడే ఉండ స్వరూపాన్ని మనం ఏ విధంగా చూడగలగాలి, మరి ఏ విధంగా మనం పొందగలగాలి, ఏ విధంగా ఒక్కటైన రూపకం కాడ మనం నిలబడాలి? రూప ఒకే రూపకం కాడ నిలబడాలి అంటే మనకు అడ్డుగా ఉండదేంటిదంటే ఈ అనేకత్వంతో కూడుకున్న ఏ ప్రపంచమైతే ఉన్నదో ఈ అనేకత్వం యొక్క ప్రపంచం మనం అనేకంగా చూసి అనేక చిత్ర విచిత్రాలనేది మనకి గోచరించుతూ ఉండయి. కాబట్టి మనం ఒక్కటగా ఉండ ప్రాణ ప్రా ప్రాణిలో ఉండ ఆ శరీరంలోన కానరాకుండా ఉండ ఆత్మస్వరూపాన్ని మనం కాంచలేకపోతూ ఉన్నాము. ఇదే మనకి భగవంతుడికి మనకే ఉండ వ్యత్యాసము ఏంటిది? అన్ని శరీరాలలో కనపడకుండా, వ్యక్తం అవ్వకుండా, అవ్యక్త రూపకంగా అన్ని శరీరాలలో ఒకే రూపకమై ఉండ స్వరూపము మనకి కనపడటం వల్ల, మనకే గోచరించటం వల్ల. మనకి ఏమి గోచరించుతూ ఉన్నది? ఏదైతే మన జ్ఞానానికి గుర్తెరిగే జ్ఞానానికి గుర్తెరిగిన కాడి మనకి ఏదైతే అతి సూక్ష్మంగా గుర్తెరిగిన కాడి నుంచి కానీ, స్థూలంగా ప్రపంచం వైపు గుర్తెరిగిన కాడి నుంచి కానీ ఇదే మనకు గోచరించుతూ ఉన్నది. కానీ ఈ గుర్తెరక్క తలకే ఉండ యొక్క పరమాత్మ స్వరూపం అనేది మనకి గోచరించటం లేదు. ఆ గోచరించకుండా అన్ని శరీరాలలో అంతటా కూడా వ్యాపించి నిర్వికార స్వరూపమై భగవంతుడు ఒక్కడే అయ్యున్నాడు అని మనకు తెలియపరచడం జరుగుతూ ఉన్నది కదా. మరి ఏ విధంగా మనం ఒక్కటే ఉండ స్వరూపాన్ని మనం చూడగలగాలి? ఆ ఒక్కడగా ఉండ స్వరూపంలో మనం కూడా అందులోనే ఉన్నాము. మన ఈ శరీరంలో కూడా, మన హృదయంలో కూడా ఆత్మస్వరూపం భగవంతుని యొక్క రూపకం ఉంది. ఆ భగవంతుని యొక్క రూపకంతోటి మన సర్వకార్యకలాపాలు జరుగుతూ ఉన్నాయి. మరి మనకు తెలియటం లేదు కదా. మరి ఎట్లా తెలుసుకోవాలి ఈ భగవంతుని యొక్క స్వరూపాన్ని? ఈ భగవంతుని యొక్క స్వరూపం మనలోనే ఉండ స్వరూపాన్ని మనం తెలుసుకుంటే తప్ప అన్ని శరీరాలలో ఉండ స్వరూపము అదేనని మన తెలియబడేదానికి ఆస్కారం ఉందన్నమాట. మరి మన దృష్టి, మన జ్ఞానం నిద్రలేసింది మొదలు బయట ఇంద్రియాదులతోటి బయట ప్రపంచం మీదకి అనేకత్వంతో కూడుకున్నది కానీ, లేకపోతే నేను నాది అహంకార మమకారములతో కానీ కూర్చొని నాకు సంబంధించిన పని, నాకు సంబంధించిన క్రియ, నాకు సంబంధించిన సంపాదన, నాకు సంబంధించిన వ్యాపార లావాదేవీలు అన్నీ ఈ ప్రపంచానికి సంబంధించిన ఆలోచనే తప్ప ఈ సమస్తం మొత్తం అన్ని శరీరాలలో కూడా ఒకే ఒక స్వరూపం భగవంతుని యొక్క స్వరూపం ఉన్నదని మనకి ఏ రోజు ఒక రోజైనా సరే మనకు గుర్తు రావటం కానీ, మరి ఇన్ని రకాలుగా శాస్త్రాల్లో చెబుతూ ఉన్నారు. పెద్దలు అయితే అనుభవపూర్వకంగా ఒక్కడేను భగవంతుడు, రెండవ వస్తువు అంటూ లేనే లేదని వాళ్ళు సాధన చేసి ఆ స్వరూపాన్ని పొంది వాళ్ళు వ్యక్తపరుచుతూ ఉన్నారు. ఇన్ని రకాలుగా చెబుతూ ఉన్నప్పటికీ కూడా మనకంటూ కొంచెమైనా సరే పట్టటం లేదు. కొంచెమైనా సరే దాని వైపు మనకి మళ్ళీ దానికి కాలం అంటూ చాలకుండా అవకాశమే లేకుండా పోతూ ఉన్నది. ఇంత శరీరం అంతై, అంత శరీరం వింతై, ఇంత అంతంతై చివరికి ఈ నాలుగు అనేది ఈ బాల్య, యవ్వన, వార్ధక్యం, ముసలితనం అనేది ఈ నాలుగో అవస్థలు అనేది దాటుకుంటూ చివరికి మరణం అనేది సంభవించుతూ ఉన్నది. ఎప్పుడు మనం తెలుసుకునేది మరి ఈ శరీరం ఉండంగానే తెలుసుకోవాలి భగవంతుని యొక్క స్థితి, భగవంతుని యొక్క స్వరూపాన్ని అని మనకు తెలియ తెలియజేయటం జరుగుతూ ఉన్నది. మరి ఎప్పుడు మనకు సరిపోతుంది కదా, బాల్యములో చేసే యొక్క అల్లరే, బాల్యములో ఆటపాటలు అనే దానితోటి ఆటితోటే కొంతకాలం అనేది గడిచిపోతూ ఉన్నది. ఇంకా యవ్వనానికి వచ్చినప్పుడు యవ్వనానికి సంబంధించిన కార్యకలాపాలు ఏమైతే ఉండయో, భార్య బిడ్డలు పుత్రాదులు ఏదైతే ఉండయో వాటితోటి కొంతకాలం అనేది గడిచిపోతూ ఉన్నది. ఇంకా వార్ధక్యం వచ్చినప్పుడు ఇక ఏ పని చేయలేక, కనీసం కాళ్ళు కదలక, కన్నుగా కన్ను కనపడకుండా, ఇక చెవు వినపడకుండా, శరీరం అనేది చక్కరించకుండా ఆ తీరుగా జరిగిపోతుంది. ఇక ముసలితనం వచ్చినప్పుడు మూడవ కాలు అంటే కర్ర కర్ర చేత పట్టుకొని ఒక పోటేసుకుంటూ నడిచి నడిచి కొంతకాలం మంచంలో ఉండి ఆట సమయం అనేది ఆ తీరుగా గడిచిపోతూ ఉన్నది. చివరికి మరణకాలం అనేది సంభవించుతూనే ఉంది. ఎప్పుడు ఇంకా సర్వవ్యాపకమైన అన్ని శరీరాలలో ఉండే ఈ భగవంతుని యొక్క స్వరూపాన్ని ఏ విధంగా మనం తెలుసుకోవాలి అన్నదే మనం పెద్ద ప్రశ్న అన్నమాట. ఆ ప్రశ్నని మనం విచారించుకుంటే తప్ప మనకి గోచరించేదానికి ఆస్కారమే లేదు. మనకి ఏమి తెలుస్తూ ఉంటుందంటే ఏదైనా సరే మన జ్ఞానం గుర్తెరిగి ఆ గుర్తెరిగిన దానికి ఏ విధంగా ఈ బహి బహిర్గతంగా వచ్చి దాన్ని ఏ తీరుగా సాధించాలి, దాన్ని ఏ తీరుగా తెలుసుకోవాలి అనేట బహిర్గతంగా వచ్చింది తెలుసు. కానీ ఆ బహిర్గతం వచ్చింది ఎక్కడి నుంచి వస్తూ ఉన్నది అన్న విషయం అనేది మనకు తెలియనే తెలియటం లేదు. మరి తెలియాలి అంటే మనం ఎక్కడి నుంచి అయితే ఇది బహిర్గతమవుతూ ఉన్నది, ఇది వ్యక్తమవుతూ ఉన్నది, ఎక్కడి నుంచి మనం గుర్తెరుగుతూ ఉన్నాము, ఈ గుర్తెరిగేది వ్యక్తమైన కాడి నుంచి ఈ ప్రపంచం వైపు ఏ తీరుగా ప్రయాణం చేస్తూ ఉన్నాము అని విచారణ ఎవరికి వాళ్ళు కానీ మనం విచారణ కానీ చేసినట్లయితే అప్పుడు మనకు ప్రశ్న అనేది తయారవ్వటం జరుగుద్ది. ఆ ప్రశ్న ఏ విధంగా ఉండాలి? ఆ ప్రశ్న అంటే మరి ఈ సృష్టికి మూలమైన యొక్క స్వరూపము అన్ని శరీరాలలో అన్ని శరీర హృదయ అంతరంగికంగా పరమాత్మ ఒక్కడే ఉన్నాడు అని చెప్పేటప్పుడు మనకు తెలియబడటం లేదనే ప్రశ్న తయారైతే అప్పుడు మనకి దాన్ని గురించి తెలుసుకునేదానికి ప్రయత్నం అనేది, అక్కడి నుంచి దృఢమైన పట్టుదల అనేది మనకు కలిగినప్పుడే అప్పుడు మనకు విచారణ అనేది ప్రారంభమవుద్ది. అసలు ఏంటిది నిజం, ఏది మరి ఈ అనేకత్వం అనేది ఎక్కడి నుంచి తయారవుతూ ఉన్నది, ఈ అనేకత్వానికి మూలం అంటూ ఎవరు అని ఆ విధంగా కానీ మనం విచారించుకున్నట్లయితే ఈ అనేకత్వానికి మూలం ఎవరో కాదు, మన ఈ శరీరంలో ఉండే శరీరమే నేననుకున్న జ్ఞానం జీవుడు. నా ఈ శరీర పరిధి మట్టుకే నేను అనుకున్న ఏ నేను నేను అనుకున్న జ్ఞానం ఏదైతే ఉన్నదో ఆ జ్ఞానాన్నే జీవుడని జ్ఞానమని అంటాం. ఆ జీవుడే మూలం అన్నమాట. అది ఏ విధంగా ఎక్కడి నుంచి అయితే ముందు మనస్సంకల్పం జరుగుతూ ఉన్నదో ఆ సంకల్పం కాడి నుంచే మన ఇంద్రియాదులతోటి చెవులతోటి వినటం కానీ, కంటితోటి చూడటం కానీ, చర్మంతో స్పర్శను గుర్తెరగటం కానీ, ఇంకా నాలికతోటి రుచిని గుర్తెరగటం కానీ, ఇంకా ముక్కుతోటి వాసన చూడటం కానీ, కంటితోటి రూపాన్ని చూడటం కానీ, ఈ జ్ఞానేంద్రియాలు ఏవైతే ఉండయో ఈ జ్ఞానేంద్రియాల ద్వారా మనకి ఈ ప్రపంచం మొత్తం కూడా గోచరించటం అనేది జరుగుతుంది. ఈ ఐదు రకాల వికారాలతోటి కూడుకున్న యొక్క విధానమే అనేకత్వంగా యొక్క ఇక ఒక్కొక్క దానికి ఒక రకం కాకుండా అనేక రకం. ఇప్పుడు కంటితో ఒక రూపకాన్ని చూస్తూ ఉన్నాము అంటే అది ఒకే రూపకం కాదు, అటువంటి రూపకాలు వందల వేలు లక్షల కోట్లు ఉంటాయి అన్నమాట. ఇక ఆ విధంగా దానికి సంబంధించిన వర్ణన అనేది ఇంత అంత కాదు. ఆ తీరుగా కంటితో చూసే ఈ దృశ్య రూపకంలో అనేక రకాలుగా ఉంటాయి. ఇక ఒకదానికంటే ఒకటి ఒకదానికంటే ఒకటి ప్రత్యేకతతో కూడుకొని ఉండేటప్పుడు దాని గురించి వర్ణన మళ్ళీ ఎంతకాలం అనేది మనం ఆ వర్ణన చేస్తూ ఉంటాం. ఒకటి బాగుంది అని మన కంటికి నచ్చిన దాన్ని అనుకున్నాము అంటే ఆ బాగుండదాన్ని ఏ విధంగా మనం పొందాలి, మనకు అది తయారు కావాలి, మనకు ఏ తీరుగా మన సొంతం కావాలి అంటే దానికి సంబంధించిన కొంత ఆలోచన, దానికి సంబంధించిన కొంత క్రియ, దానికి సంబంధించిన కొంత సంపద, ఈ విధంగా మరి ఇంకా ఎన్నో రకాలుగా మరి ఆ విధంగా మన బయటి ప్రపంచం వైపు ఇంద్రియాదులతోటి మన బయటి ప్రపంచం వైపు వెళ్ళిపోతూ ఉన్నాం. మరి తిరిగి ఎక్కడికి రావాలి? ఈ విధంగా ఒక ఒక్క కంటి ద్వారా చూసే దృశ్యరూపకంలోనే అనేకత్వం కోట్ల లక్షలు ఉన్నప్పుడు ఇంకా చెవి ద్వారా వినే శబ్దాలు ఇంకా అనేక రకంగా ఉండి, ఇంకా ముక్కుతోటి చూసే వాసన అనేక రకంగా ఉంది, ఇక నాలుగుతోటి చూసే రుచి రుచి విధానం అనేక రకంగా ఉండి, ఇట్లా మనం మొత్తం ఎక్కడా కొట్టుకొని ఎక్కడా మనం ఆ చిక్కుకొని పోయాము అంటే ఈ విధంగా ఈ బయట ప్రపంచం వైపు అంటే ఈ జ్ఞానేంద్రియాలతోటి కనిపించే ఏ ప్రపంచమైతే మనకే గోచరము అవుతూ ఉన్నదో, ఏ దృశ్యరూపకం మొత్తం కూడా మనకే కనపడుతూ ఉన్నదో, గోచరమవుతూ ఉన్నదో, జ్ఞానానికి అందుతూ ఉన్నదో, ఇక్కడ ఈ జీవరూపకంతో ఉండే ఏ జ్ఞానం అయితే ఉన్నదో ఇక్కడ చిక్కుకుపోవటం అనేది జరిగింది.
అందువల్ల ఇక్కడ చిక్కుకుపోయాము మనం అని ఎవరైతే కనీసం దానికోసం ప్రయాణం చేసి ఎక్కడ మనం చిక్కుకున్నాము, ఎక్కడ మనం బందీ అయి ఉండాము అని, మనం బందీ అయి ఉన్నాము, బందీఖానలో మనం ఇరుక్కుపోయాము, ఈ బంధనలో ఉండాము అన్న విషయాన్ని ముందు మనం గుర్తెరగనదే వాస్తవమైన ఏ బంధనంటూ లేకుండా ఒకే రూపకంగా ఉండే భగవంతుని యొక్క స్వరూపం ఆత్మస్వరూపం దగ్గరికి ఎవరం కూడా రాలేము, పొందలేము, చూడలేము, చేరలేము. అందువల్ల ముందు మనం తెలుసుకోవలసిన విషయం ఏంటిది అంటే, ఎక్కడ మనం బందీ అయ్యాము అంటే శరీరమే నేను, శరీరానికి సంబంధించిన ఇంద్రియాదులే నిజము అని ఎక్కడికెక్కడ ఈ కనపడుతూ ఉంటే మళ్ళీ మటుమాయమైపోతూ ఉంటాయి. అయినప్పటికీ మనం అది మనకు తెలియదు. మటుమాయమయ్యేది మట్టుకి మనం గుర్తించలేము. అది మటుమాయం అయినప్పుడు కూడా ఆ క్షణం చేపు ఉన్నప్పటికి కూడా ఆ క్షణం కూడా మళ్ళీ మనం ఏమనుకుంటూ ఉన్నామంటే అదే నిజం అనుకుంటుంటాం, అదే నిజం అనుకుంటూ ఉంటాం. మళ్ళీ తర్వాత అది మటుమాయం అయ్యిద్ది, మళ్ళీ తర్వాత వచ్చుద్ది, మళ్ళీ అదే నిజం అనుకుంటూ ఉంటుంటాం. ఇటు వత్తంటదే పోతుంటదే, వత్తంటదే పోతుంటది. ఈ తీరుగా ఇంద్రియములతో కూడుకున్న వ్యవహారం మొత్తం కూడా క్షణంలో వచ్చి క్షణంలో మటుమాయపోయి అయిపోయే జీవితాన్ని మనం జీవించుతూ ఉన్నాం. ఏ విధంగా? అదే నిజము అనుకోని, అదే నిజము అనుకుంటే నిజమంటే ఏంటిది? ఎప్పుడు ఒకే రకంగా ఉండేదాన్ని నిజం అంటాం. మరి ఎట్లా వచ్చి ఎట్లా పోయేదాన్ని మనం నిజమని ఏ తీరుగా అనుకోగలుగుతున్నాము అంటే అనుకుంటున్నాం కూడా. మరి అనుకుంటున్నాము అంటే ఎప్పుడైనా సరే మనకు ఒక్క రోజైనా ఒక్క క్షణమైనా సరే ఏంటిది మన జీవితం ఏంటిది? మరి ఈ నిజంగాని దాన్ని రోజు రోజుకి క్షణం క్షణానికి నిమిష నిమిషానికి మారిపోతూ ఉన్నది కదా మన జీవితం అనేది. ఇది మారిపోయేదాన్ని నిజము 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 అనుకొని మనం బ్రతుకుతూ ఉన్నాం కదా. ఇది నిజంగా దాన్ని మారిపోయేదాన్ని నిజమని మనం ఏ తీరుగా అనుకుంటున్నాము? ఇది నిజంగా వాస్తవికంగా నిజమైతే ఇది ఉండటం లేదు కదా. రోజు రోజుకి మార్పు చెందుతూ ఉన్నది, ఆలోచన రూపకంగా మార్పు చెందుతూ ఉన్నది. ఈ తీరుగా ఇంద్రియములతోటి అనుభవించేది ప్రతి ఒక్కటి కూడా మార్పు చెందుతూ ఉన్నది. చివరికి శరీరం కూడా మార్పు చెందుతూ ఉన్నది. ఒకరోజుకి శరీరం కూడా కనపడకుండా పోతూ ఉన్నది. ఇదే కదా మన జీవితం, మన బ్రతుకు. మరి మనకు ఆలోచన అనేది పుట్టనిస్తుందా? ఎవరికి కూడా పుట్టనీయటంలా. అసలు ఆలోచనే రావటం వల్ల మనకి ఇటువంటి మార్పులు చేర్పులు నిరంతరం జరిగే జీవితాన్ని మనం అనుభవించుతూ ఇదే నిజము అని బ్రతుకుతూ ఉన్నామే. అందువల్ల ఈ మార్పులు అనేది మనకి ఎప్పుడు గుర్తుకు రావటం లేదు. గుర్తు రాకపోయినా మార్పు జరిగేది జరిగిపోతూనే ఉన్నది. గుర్తుకు ఎప్పుడైతే వచ్చుద్దో అప్పుడే మనకు ప్రశ్న అనేది తయారవటం జరుగుద్ది. ప్రశ్న తయారవుతే ఏ విధంగా మరి దీనికి మూలమైన వస్తువు ఏముంది, ఈ మార్పులు జరిగేదానికి మూలం అంటూ ఎవరు అని మనకు మనం ప్రశ్న వేసుకున్నప్పుడు అప్పుడు దానికి సంబంధించిన విచారణ కానీ, దానికి సంబంధించిన తెలిసిన మహాత్ములు పెద్దలు కానీ, దానికి సంబంధించిన తెలిసిన ఏ ఇటువంటి భాగవత భగవద్గీత భారతం అనే ఈ గ్రంథాలు సద్గ్రంథాలు కానీ అప్పుడు అక్కడి నుంచి మనం వెతకటం అనేది ప్రారంభ ప్రారంభం చేస్తాం ప్రతి ఒక్కరం కూడా. అసలు ప్రశ్నే మనకు కలగటం వల్ల, ప్రశ్నే కలిగినప్పుడు ఏ విధంగా మనం అంతరంగికంగా ఉండే ఆత్మరూపంగా ఉండే భగవంతుణ్ణి తెలుసుకోవాలని ఏ విధంగా మనం ప్రయాణం చేయగలుగుతాం? అట్లా చేయకపోగా మనలోనుండ భగవంతుణ్ణి మనం చూడకుండా అన్ని శరీరాల్లో ఒకే రూపకంగా ఉండే భగవంతుణ్ణి ఏ విధంగా మనం చూడగలుగుతాం? అందుకు మనం చూడలేని యొక్క కారణం, ఎవరైతే ఈ ప్రపంచం వైపు ప్రయాణం చేసేది నిజం కాదు అని తెలుసుకొని తను వాస్తవమైన నిజమైన స్వరూపం తన ఆంతరంగికంగా తన హృదయంలోనూ ఉందని ఎప్పుడైతే నిర్ధారణ కలుగుద్దో వాళ్ళు ఈ భగవంతుని కోసం ప్రయాణం చేసి ప్రయత్నం చేసి మార్గాన్ని అవలంబించుకుంటారు. ఓం తత్సత్.